Hi, welcome to Wonder Women's SMS channel. ఈరోజైతే మన ఛానల్లో కొబ్బరన్నం చేస్తున్నానండి. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, చాలా సింపుల్గా ఉంటుంది. సో నేను చేసే పద్ధతులు మీరు చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఈరోజు చేశాను, చాలా టేస్టీగా ఎమ్మీగా వచ్చింది. చాలా చాలా సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. హెవీ హెవీగా వేసుకోకూడదు, ఎందుకంటే ఇది కొబ్బరన్నం కాబట్టి. Thank you. Whole biryani మసాలాన్ని వేసుకోవాలండి. నేనైతే తక్కువ తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది కొబ్బరి అన్నం కాబట్టి తక్కువ మసాలా యాడ్ చేస్తే బెటర్గా ఉంటుంది అండ్ బాగుంటుంది అనమాట. మన కొబ్బరి ఫ్లేవర్ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తే తింటా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. ఈ మొత్తం మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది జస్ట్ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట. దీంట్లోకి ఇప్పుడు పసుపు అలాంటివి ఏమి వేయకండి, మన కొబ్బరి అన్నం కాబట్టి అది మంచిగా వైట్గా కలర్గా కనిపిస్తే బాగుంటుంది. ఇవంతా మంచిగా దోరగా వేగిన తర్వాత మనం క్యారెట్ అండ్ బంగాళదుంప కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇవేంటంటే మనకి వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే వేసుకున్నాను. ఇన్ కేస్ మీకు ఇంట్లో లేకపోతే కనుక వేయనవసరం లేదనమాట. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే కొంచెం పుదీనా వేసుకోండి, అలాగే కొంచెం కొత్తిమీర. సో మొత్తం అంతా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడైతే మనం బియ్యం వేసుకుందాము. నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నానండి, మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. నాకైతే కొబ్బరన్నంలోకి నార్మల్ రైసే నాకు ఇష్టం అనమాట. సో మీకు కావాలి అంటే కనుక బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే, ఇది ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో మనం కొబ్బరి పాలనే వేసుకోవాలి. 2 మినిట్స్లో బియ్యం అన్నీ మంచిగా వేగిపోయినాయి. దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి నేను 2 గ్లాసెస్ కొబ్బరి, ఇది రెండో గ్లాస్ కొబ్బరి పాలు అయితే నేను ముందుగానే తీసేసుకున్నానండి. కొంచెం కొంచెం తీసుకున్నాను, కరెక్ట్ మెజర్మెంట్ అయితే మంచిగా సరిపోతుంది. దీన్ని ఒకసారి కలుపుకుందాము. మొత్తం అంతా కలుపుకున్నాం కదా, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా మూత పెట్టేసుకోవడమే. మీడియం ఫ్లేమ్ ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేస్తూ తిప్పుకుంటూ ఉండాలి. ఒకసారి మొత్తం అంతా ఉడికిందో లేదో చూసుకుందామా.
వావ్, మంచిగా ఉడికిపోయింది. చూసారు కదా, చాలా పొడి పొడిగా వచ్చింది.
సో టేస్ట్ చూసి చెప్పండి, చాలా కమ్మగా తింటుంటే హాయిగా ఉంటుంది.
సో ఫైనల్గా అయితే నేను ఆఫ్ చేసేసుకున్నాను.
ప్లీజ్ మా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఆఫ్ చేసేసాను ఫ్రెండ్స్. వెంటనే దించాలండి, వెంటనే వేసుకున్న కొంచెం లైట్గా పెట్టుకుంటుంది.
Thank you, thanks for the watching. Bye.